ఈరోజు కడప జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ అండ్ ఆర్కిటెక్ట్ ఫైనార్ట్స్ యూనివర్సిటీలో ఇవాళ పద్మూడు డిపార్ట్మెంట్తో ఐదు వందల మంది విద్యార్థులు ఇవాళ ఇక్కడ విద్యా నిభ్యసిస్తా ఉంటే చాలా సిగ్గుపడాలి ఇవాళ ఇవాళ ప్రభుత్వం విద్యార్థుల తరఫున ప్రభుత్వం మీకు అధికారం లేక ఇచ్చింది పైన రాజకీయాలు చేస్తారని కాదు ఈ విద్యార్థులందరికీ న్యాయం చేస్తారని చెప్పి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మీకు ఇవాళ ప్రభుత్వాన్ని మా తల్లిదండ్రుల తరఫున మీకు అప్పజెప్పాం కానీ ఇవాళ కడప జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ అండ్ ఆర్కిటెక్ యూనివర్సిటీలో ఇవాళ విద్యార్థులకు సంబంధించి ఆర్కిటెక్ అనే డిపార్ట్మెంట్లో దాదాపు అరవై ఆరు మంది విద్యార్థులు ఫైనల్ ఇయర్ విద్యార్థులకు కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్ట్ నుంచి పర్మిషన్ లేకుండా అడ్మిషన్లు చేస్తే రెండు వేల ఇరవై సంవత్సరం ఇరవై ఒకటో సంవత్సరం ఇరవై రెండో సంవత్సరం మూడు సంవత్సరాలు వంద మంది విద్యార్థుల యొక్క జీవితాలను ఐదు సంవత్సరాలుగా తాకట్టు పెడతా ఉన్నారు గాల్లో పెట్టారు దీనిపైన నీ ప్రభుత్వం సంధించాలని చెప్పి చెప్పుల కదా నెల రోజుల నుంచి కింది నుంచి పై వరకు నీ సెక్రటరేట్ దాకా ప్రయాణం చేసినా కూడా ఇప్పటికీ సీమ కుట్టినట్టు కూడా నీ ప్రభుత్వానికి లేదు నీ యొక్క స్పందన కరువైంది విద్యార్థి జీవితాలతో బూటకు మాటలతో చెలగాట చెలగాటమాడుతా ఉన్నాం ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాం వెంటనే స్పందించాలి కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్ట్ నుంచి పర్మిషన్ రావాలి వంద మంది విద్యార్థుల డిగ్రీలను చిత్త కాగితాలతో సమానం అంటే ఊరుకునేది లేదు విద్యార్థి ఉద్యమం తాడేపల్లి వరకు వస్తుంది నీ చాంబర్ను తాకుతుందని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నావు కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్ట్ నుంచి పర్మిషన్ రావాలి రెగ్యులర్ వీసీ కావాలి రిజిస్టర్ నియమించాలి ఫ్యాకల్టీ కావాలి సొంత భవనాలు నియమించాలి ఆ విధంగా కూటమి చర్యలు తీసుకోకపోతే కడప జిల్లా విద్యార్థి ఉద్యమం నీ యొక్క చాంబర్ తాకుతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం వెంటనే సివై పర్మిషన్ ఇచ్చి విద్యార్థులకు న్యాయం చేయకపోతే పెద్ద ఎత్తున విద్యార్థులతో విద్యార్థి తల్లిదండ్రులతో కలిపి పోరాటాలకు సన్నద్ధం చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అది ప్రోపర్ లేకుండా ఒక అనేది ఎలా తీసుకుంటారు ఇప్పుడు మేము వచ్చిన తర్వాత త్రీ బ్యాచెర్స్కి మేము బయటకి వెళ్దాం బయటకి వెళ్ళింది మా ఫ్యూచర్ ఏంటి ఇప్పుడు ఫైనల్ ఇయర్ వచ్చేసాం ఎగ్జామ్స్ రాస్తాం బయటకి వెళ్తాం ఇప్పుడు కూడా మాకు ఆన్సర్ చేయట్లేదు మేనేజ్మెంట్ అనేది ఒక ఫ్యాకల్టీ ప్రాపర్ ఫ్యాకల్టీ ఉండదు ప్రాపర్ హాస్టల్ ఫెసిలిటీస్ ఉండదు ఏముండదు స్టేట్ లెవెల్ యూనివర్సిటీ అసలు అలా పెట్టుకుంటారు దీనికి ఒక యూనివర్స్ స్టేట్ లెవెల్ యూనివర్సిటీ అంటే పేరెంట్స్ అందరూ నమ్మి గవర్నమెంట్ కాలేజ్ ప్రాబ్లం ఉండదు పిల్లలు ప్రైవేట్ కాలేజ్లో ఇష్యూస్ అంటే జాయిన్ చేస్తారు అలాంటి ఇప్పుడు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు ఒక స్టేట్ లెవెల్ యూనివర్సిటీ అంటున్నారు అది కూడా నార్మల్ ఇంజనీరింగ్ యూనివర్సిటీ కూడా ఆర్ట్ ఫైనాన్స్ యూనివర్సిటీ మన ఏపీలోనే ఫస్ట్ యూనివర్సిటీ అలాంటి యూనివర్సిటీకి ఒక ప్రాపర్ హాస్టల్ ఫెసిలిటీ ఉండదు అమ్మాయిలు ఉన్నారు చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు లోకల్ చాలా తక్కువ మంది బయట నుంచి వచ్చినా ఎక్కువ మంది ఒక ప్రాపర్ హాస్టల్ ఫెసిలిటీ ఉండదు ప్రాపర్ ఫ్యాకల్టీ ఉండరు ఏమి ఉండదు అసలు ఎట్లా ఉండాలి ఇక్కడ ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఏంటి అసలు సిక్స్టీ సిక్స్టీ టూ మెంబర్స్ బయటకు వెళ్తున్నాము వన్ మంత్లో అసలు ఏమనుకుంటున్నారు మాకు ఆన్సర్ కావాలి సార్ అందరి గురించి మాకు సిఓఏ రావాలి అలాగే ఎడిసెట్ నోటిఫికేషన్ కూడా రావాలి ఇప్పుడు ఎడిసెట్ నోటిఫికేషన్ రాకపోతే కాలేజ్ అడ్మిషన్స్ అవ్వవు అడ్మిషన్స్ అవకుండా కాలేజ్ ఎలా రన్ చేస్తారు ఫ్యాకల్ని పెట్టుకుని రన్ చేస్తారా స్టూడెంట్స్ లేకుండా కాలేజ్ ఎలా రన్ అవుతుంది ఇప్పుడు గవర్నమెంట్ యూనివర్సిటీ అన్నప్పుడు ప్రాపర్గా ప్రతి మంత్ ప్రతి ఇయర్ అడ్మిషన్స్ లేకుండా అసలు ఎలా రన్ చేస్తున్నారు మాకు ఆన్సర్ కావాలి సార్ నా పేరు సాయి కృష్ణ నేను డాక్టర్ వైఎస్ఆర్ ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీలో ఫిఫ్త్ ఇయర్ చదువుతున్నాను మాకు సి రికగ్నైజేషన్ అనేది ఇప్పటి వరకు కల్పించలేదు మేము ఇరవై ఇరవైలో ఈ డాక్టర్ వైఎస్ఆర్ ఆర్కిటెక్చర్ అండ్ ఫైన్ ఆర్ట్స్ యూనివర్సిటీలో జాయిన్ అయ్యాం కానీ ఈరోజు ఇరవై ఇరవై ఐదు వచ్చేసింది మేము ఆర్కిటెక్చర్ కోర్స్ కంప్లీట్ అయిపోయింది మేము ఎగ్జామ్స్ రాస్తే బయటకు వెళ్ళిపోతాము కానీ ఇప్పటివరకు మాకు సీఐ రికగ్నైజేషన్ అనేది ఇప్పటివరకు కల్పించలేకపోయారు ఇది కంప్లీట్గా గవర్నమెంట్ ఫెయిల్యూరు యూనివర్సిటీ ఫెయిల్యూరు మేనేజ్మెంట్ ఫెయిల్యూర్ అని చెప్తున్నాం మేము నెక్స్ట్ ఎడిసైడ్ నోటిఫికేషను సార్ ప్రతి ఇయరు ఎడిసైడ్ నోటిఫికేషను మేలో వస్తుంది ఆగస్టులో ఆగస్టులో స్టూడెంట్స్ ఇంటేక్ అవుతున్నారు బట్ ఇప్పుడు జూలై వచ్చింది సార్ జూలై సెకండ్ ఈరోజు జూలై సెకండ్ వచ్చిన తర్వాత కూడా మీకు ఇంకా హెడ్సెట్ నోటిఫికేషన్ మర్చిపోయారేమో ఒకసారి గుర్తు తెచ్చుకోండి సార్ హెడ్సెట్ నోటిఫికేషన్ ఇస్తేనే పిల్లకాయలు లోపలికి వస్తారు సో అది మాకు తొందరగా ఇవ్వాలి ఆల్రెడీ దీని గురించి మేము వన్ మంత్ నుంచి ఫైట్ చేస్తున్నాం హెడ్సెట్ నోటిఫికేషన్ గురించి బట్ ఇప్పటి వరకు మీరు ఏం స్పందించట్లేదు దీన్ని ఏం అనుకోవాలి ఒకసారి మీరు అనుకోండి సార్ సో స్టార్ట్ థింగ్ వచ్చేసరికి పర్మనెంట్ బిల్డింగ్స్ మేము వచ్చి ఫైవ్ ఇయర్స్ అయింది వితిన్ మేము వచ్చి మేము అడ్మిషన్స్ తీసుకున్నప్పుడు వితిన్ వన్ ఇయర్లో వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీకు పర్మనెంట్ బిల్డింగ్స్ వచ్చేస్తాయని చెప్పినారు కానీ ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది ఎన్నో రెండు బ్యాచ్లు ఆల్రెడీ పాస్అవుట్ అయిపోయినాయి కానీ ఇప్పటివరకు ఒక పర్మనెంట్ బిల్డింగ్ లేదు పర్మనెంట్ ఫ్యాకల్టీ లేదు పర్మనెంట్ అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ లేరు ఏమవుతుంది సార్ కాలేజ్లో అసలు కాలేజ్ ఉంటుందా పోతుందా లేకుంటే ఏం చేద్దాం అనుకుంటున్నారు కాలేజ్ని బికాస్ దిస్ ఈజ్ అన్ గవర్నమెంట్ యూనివర్సిటీ ఒక్కసారి చూసుకోవచ్చు ఆ ప్రభుత్వ యూనివర్సిటీ ఎంతోమంది ఆస్తో జాయిన్ అవుతారు ఇక్కడ సో దీని గురించి మీరు స్పందించండి సార్ నారా లోకేష్ సార్ ప్లీజ్ సార్